విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి 16th June నుంచి 30 జూన్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నా ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకోండి. మీ జాతకంలో దశ, అంతర్దశ కనుక సరిగ్గా ఉన్నట్లయితే గోచరం లోపల చెప్పబోయే కొన్ని నెగటివ్ విషయాలు కూడా మీ పైన ఎక్కువ ఇంప్లిమెంట్ అయితే కావు. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి సరిగ్గా లేకపోయినా గోచరంలో చెప్పబోయే మంచి విషయాలు కూడా మీకు అంత వర్తించవు. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే 50% గోచరం, 50% మన జాతకం. కాబట్టి 50% నేనైతే చెప్పబోతున్నాను, మిగతా 50% మీ జాతకం లోపల మీరు ఆలోచించండి. ఏ దశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుంది, మీ దశ అంతర్దశ ఏదైతే నడుస్తుందో గోచరం లోపల ఆ ప్లానెట్ ఏ స్థితిలో ఉంది అది కూడా మీరు చూసుకున్నట్లయితే మీకు 100% ప్రెడిక్షన్ అయితే ఈజీగా తెలుసుకోగలుగుతారు. ఇప్పుడు మనం గోచరం లోపల గ్రహస్థితి సింహరాశి వారికి ఎలా ఉంది చూసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి ధనస్థానం లోపల, రాశి నుంచి ధనస్థానం లోపల కేతు ఉండబోతున్నాడు కన్యా రాశి లోపల. రాశి నుంచి సప్తమ స్థానం లోపల శనిదేవుడు ఉన్నాడు. రాశి నుంచి అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు. రాశి నుంచి తొమ్మిదో స్థానం లోపల కుజుడు ఉండబోతున్నాడు. రాశి నుంచి దశమ స్థానంలో గురువు ఉండబోతున్నాడు. రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల రవి, బుధుడు, అదే రకంగా శుక్రుడు ఉండబోతున్నాడు. ఈ మూడు గ్రహాల కలయిక ప్రత్యేకంగా మీ రాశి నుంచి తృతీయ స్థానం లోపల ఉండడం వల్ల, ఉపచయ భావాల లోపల ఉండడం వల్ల ఇది మీకోసం చాలా మంచిగా, చాలా బాగా అని చెప్పడానికి ఎలాంటి అభ్యంతరం అయితే లేదు. ఇక్కడ ఒక పాయింట్ తెలుసుకోవాల్సింది సింహరాశి వారు ఏంటంటే మీ రాశి అధిపతి సింహరాశి కావచ్చు, సింహ లగ్నం కావచ్చు, అర్థం చేసుకోవడం ప్రయత్నించండి. మీ రాశాధిపతి, మీ లగ్నాధిపతి రాశి నుంచి ప్రత్యేకంగా ఏకాదశ స్థానంలో ఉన్నాడు. ఇది చాలా మంచి యోగం. ఏకాదశ స్థానం కనుక మీరు గమనించినట్లయితే ఇది మనకి ఇచ్ఛా పూర్తి స్థానం. అంటే మన ఏవైతే కోరికలు ఉన్నాయో, ఏవైతే మన ఇచ్చలు ఉన్నాయో ఆ ఇచ్చలు పూర్తి అవ్వడానికి ఈ గ్రహాలు ముఖ్యంగా పనులు చేస్తుంటాయి. ఇప్పుడు ఇందులో రాశాధిపతి కూడా ఏకాదశ స్థానంలో, ఏకాదశాధిపతి కూడా ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఇది చాలా అద్భుతమైన యోగం, చాలా మంచి యోగం. దీనికి తోడుగా ప్రత్యేకంగా తృతీయాధిపతి కూడా ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల రాబోయే రోజుల్లో సింహరాశి వారికి కొన్ని విషయాల లోపల చాలా శుభవార్తలు వినబోతున్నాయి. కాస్త కొన్ని విషయాల లోపల చాలా అద్భుతమైన స్థితులు కూడా కనబడుతున్నాయి. అనుకున్న పని లోపల కాస్త అనుకూలమైన స్థితి కూడా కనబడబోతుంది ఇక్కడ సింహరాశి వారికి. చెప్పాల్సింది ఒక పని ఏంటంటే జాతకంలో ప్రత్యేకంగా మీకు ప్రెజెంట్ టైంలో గనక రాహు మహాదశ, కుజ మహాదశ నడుస్తున్నట్లయితే రాహు మహాదశలో కాస్త ఇబ్బంది ఉంటుంది. కుజ మహాదశ ఉన్నట్లయితే చాలా బాగుండే అవకాశం ఎక్కువగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆర్థిక క్షేత్రాల్లో మనం తెలుసుకోబోతున్నాము. ఆర్థిక క్షేత్రం సింహరాశి వారు కనుక చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇన్కమ్ సోర్స్ లోపల డబ్బు విషయం లోపల సింహరాశి వారికి అంత దిగులు పడే అవసరం అయితే లేదు. ఎందుకంటే ధనాధిపతి ఏకాదశ స్థానంలో ఏకాదశాధిపతి వెంట ఉన్నాడు. శుక్రుడు ధనకారకుడు అని ఇంకో పాయింట్ అంటే శుక్రుడు కర్మకారకుడు కూడా అవ్వడం వల్ల మీ రాశి నుంచి ఏకాదశ స్థానంలో ఉన్నాడు. ఇది చాలా మంచి విషయము. దాని తోడుగా ఇంకో విషయం కనుక మీరు పరిశీలించాలంటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ బుధుడు, రవి, శుక్రుడు మూడు గ్రహాలు ఒకటే స్థానం ఏకాదశం ఉండడం వల్ల ఆర్థిక క్షేత్రానికి ఈ భావం చాలా అనుకూలంగా అయితే ఉండి తీరుద్ది. ఈ పీరియడ్ లోపల ఎక్కువ కష్టపడండి. ఈ పీరియడ్ లోపల, ఈ టైం లోపల మీరు కనుక ఎక్కువ స్పెండ్ మీ ఓన్ పని చేసినట్లయితే టైం మీకు చాలా బాగుంటుంది. అనవసరమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచించుకోండి, ఎక్కువ పట్టించుకోకండి. Focus on yourself, focus on your home, focus on your career. దానిపైన మీరు ఎక్కువ ఫోకస్ చేసినట్లయితే ఈ గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా ఉండి తీరుద్ది. కార్యక్షేత్రాల లోపల జాబ్ గురించి గమనించినట్లయితే మీ దశమ స్థానంలో గురువు ఉన్నాడు. దశమ స్థానంలో గురువు ఉండడం వల్ల ఇది చాలా చాలా మంచి యోగం. ఎందుకంటే పంచమాధిపతి కూడా మీ గురువు అవుతాడు. పంచమాధిపతి గురువు దశమ స్థానంలో కేంద్ర త్రికోణ రాజయోగం అవుద్ది. కానీ అష్టమాధిపతి కూడా గురువు అవ్వడం వల్ల ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. కార్యక్షేత్రాల లోపల కాస్త చిన్న చిన్న ఇబ్బందులు అవుతుంటాయి. కాస్త ట్రాన్స్ఫర్ లాంటిది మీకు ఒక చిన్న భయం పడుతుంటది. అరే నేను చేసే పని చోటు వేరే చోటు వెళ్ళే అవకాశం కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అని ఈ పీరియడ్ లోపల ఎవరైతే విదేశాల వెళ్ళాలని అనుకుంటారో, వీసా కోసం ప్రయత్నిస్తున్నారో అలాంటి జాతకులకి ఈ పీరియడ్ చాలా బాగుండబోతుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే కార్యక్షేత్రం రాబోయే రోజుల్లో మీరు చాలా యాక్టివ్ గా ఉండబోతున్నారు. ఏ పని సగంలో రాబోయే రోజుల్లో వదిలించే అవకాశం అయితే కనిపించట్లేదు. పని మొత్తం పూర్తిగా చేసే దాని తర్వాత మీరు విశ్రాంతి తీసుకునే అవకాశం ఉండబోతుంది. అలా కనుక మీరు చేసినట్లయితే ఈ యాక్టివేట్ 100% అవుద్ది ఏకాదశ స్థానం. అంటే డబ్బు గురించి దిగులు పడే అవసరం ఉండదు. ఫోకస్ ఆన్ your self చెప్పినట్టు ఆ విధంగా ఉంటుంది. ప్రేమ జీవితంలో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సింహరాశి వారికి ప్రేమ జీవితం లోపల బాగానే ఉంది. మరింత దిగులు పడే అవసరం లేదు. కాస్త ప్రేమ జీవితంలో ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ అవుతుంటాయి. మిస్అండర్స్టాండింగ్ ఎందుకు అవుతాయి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ మీరు మీ మూడు గ్రహాలు ఏవైతే ఉన్నాయో పంచమ స్థానానికి చూస్తున్నాయి. రవి, బుధ, శుక్ర పంచమ స్థానానికి చూడడం వల్ల ఈ ప్రభావం పంచమ స్థానం పైన ఎక్కువ ఉండడం వల్ల అని ఈ పంచమ స్థానం కేంద్రం లోపల రాహుకేతు ఉన్నారు. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక రాహుకేతు పంచమ స్థానంలో కేంద్ర సంబంధం ఉండడం వల్ల కాస్త ప్రేమ జీవితం లోపల మిస్అండర్స్టాండింగ్ సింహరాశి వారికి తప్పకుండా అవుతాయి. కానీ మరి అంత పెద్ద ప్రాబ్లమ్స్ అవుతాయంటే మరి అంత పెద్ద ప్రాబ్లమ్స్ అవ్వవు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతాయి. ఒక 1-2 డేస్ తర్వాత మళ్ళీ మీరు రెగ్యులర్ గా ఉంటారు. కానీ ఈగో మనసులో అస్సలు పెట్టుకోకండి అవతల వ్యక్తి గురించి. కుటుంబ పరంగా కనుక చూసుకుంటే సింహరాశి వారికి కుటుంబ పరంగా ఒక శుభవార్త వినిపించే అవకాశం అయితే కనబడుతుంది. సింహరాశి వారికి కుటుంబ పరంగా ఒక మంచి శుభవార్త వినిపించే అవకాశం అయితే కనబడుతుంది. అది కొత్త ఇల్లు వల్ల కావచ్చు, పెళ్లి యోగం వల్ల కావచ్చు, కుటుంబం లోపల ఏదైనా కార్యమైనా కావచ్చు. కానీ ఒక శుభవార్త తప్పకుండా సింహరాశి వారు ఈ 15 రోజుల లోపల తప్పకుండా విని తీరుతారు. అండ్ దాంతో పాటు మీ మదర్ హెల్త్ కాస్త జాగ్రత్తగా చూసుకోండి. మదర్ హెల్త్ అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. కాస్త మదర్ ఎక్కువ టైర్డ్ అయ్యే అవకాశం ఉండబోతుంది. ఎక్కడైనా మీరు లాంగ్ లాంగ్ డిస్టెన్స్ లోపల ట్రావెలింగ్ కనుక చేసినట్లయితే కాస్త మీరు ముందు మీకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా చూసుకొని దాని తర్వాత మీరు వెళ్ళండి. కాస్త చిన్న ఖర్చులు ఆ ఆరోగ్యం పైన అక్కడైతే కనబడుతున్నాయి. హెల్త్ పరంగా కనుక చూసుకున్నైతే మీ ఓన్ హెల్త్ గురించి కనుక పరిశీలించినట్లయితే మరి అంత దిగులు పడే అవసరం అయితే ఇక్కడ నాకు కనిపించట్లేదు. కాస్త మీ ఆవిడ అంటే మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం లోపల కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉండి తీరుద్ది. కానీ ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నా కూడా మరీ అంత ప్రాబ్లమ్స్ అవుతాయంటే ప్రాబ్లమ్స్ వచ్చుద్ది, కానీ దాని సొల్యూషన్ కూడా అప్పటికప్పుడు తెలిసి రావడం వల్ల మరి అంత భయపడే అవసరం అయితే ఉండదు ఇక్కడ సింహరాశి వారు. మరి మీ హెల్త్ ఎలా ఉంటుందంటే మీ హెల్త్ గురించి కూడా అంత దిగులు పడే అవసరం అయితే ఇక్కడ లేదు. ఒక చిన్న ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎందుకంటే షష్ఠ స్థానం ఏదైతే దీనికి డబ్బు కూడా ఆలోచిస్తారు. అప్పుల వ్యవహారం లోపల అస్సలు తలదూర్చకండి. అప్పుల వ్యవహారం లోపల అస్సలు తలదూర్చకండి. లైక్ that ఎలా అంటే మీ ఫ్రెండ్స్కి డబ్బు అవసరం. సపోజ్ ఏ వ్యక్తి మీ ఫ్రెండ్ ఉన్నాడు, బి వ్యక్తి కూడా మీ ఫ్రెండ్ ఉన్నాడు. ఈ ఏ వ్యక్తికి బి వ్యక్తి నుంచి ఏ వ్యక్తికి డబ్బు ఇవ్వాలని మీరు మధ్యలో వెళ్ళకండి. మీరు మధ్యలో వెళ్ళకండి. మీరు కనుక మధ్యలో వెళ్ళినట్లయితే అది ప్రాబ్లం మీకు వచ్చుద్ది. అంటే మీరు వాళ్ళకి వాళ్ళకి అప్పచెప్పండి, కానీ మీరు ఓన్గా మధ్యలో అస్సలు వెళ్ళకండి, ఇది ప్రాబ్లం వచ్చుద్ది. అని ముందు నుంచి అలా కోర్ట్ కేసు, పోలీస్ కేసు ఇలాంటివైనా ప్రాబ్లమ్స్ కనుక మీకు ఉన్నట్లయితే అది ఒక సొల్యూషన్ దానికైతే కనబడుతుంది. కానీ దాని నుంచి పర్మనెంట్ అడ్రస్ అయితే ఇప్పుడు కనిపించట్లేదు, పర్మనెంట్ సొల్యూషన్ అయితే కనిపించలేదు. ఒక చిన్న ఆలోచన రాబోతుంది, కానీ అది చాలా మైనర్, అంటే చాలా చిన్న విషయం, మరి అంత పెద్ద విషయం అయితే కనిపించట్లేదు. కానీ మీ హెల్త్ పరంగా బాగానే ఉండబోతుంది, కాస్త టెన్షన్ ఎక్కువ ఉండబోతుంది. బిజినెస్ కనుక చూసుకున్నైతే సింహరాశి వ్యాపారస్తులు ఎవరైనా కావచ్చు, మీ సప్తమాధిపతి సప్తమ స్థానం లోపల 30 జూన్ రోజున శని వక్రి కాబోతున్నాడు. ఆ వక్రి ప్రభావం మీకోసం వేరేలా ఉంటుంది, అది మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకోబోతున్నాము. కానీ సప్తమ స్థానంలో శనిదేవుడు ఉన్నాడు. అంటే రాశి నుంచి ఏకాదశ స్థానంలో ఈ మూడు గ్రహాలు ఉండడం వల్ల బిజినెస్ పరంగా మీకోసం బాగానే ఉండబోతుంది. కొత్త కొత్త ఆలోచనలు రాబోయే రోజుల్లో మీరు మీ వ్యాపారం లోపల చేయబోతున్నారు. కొత్త కొత్త వ్యక్తులతో పాటు పరిచయం కలగడం వల్ల ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ లోపల ఉన్నారో, ఎవరైతే తెలంగాణ లోపల ఉన్నారో, రాష్ట్రం లోపల కొన్ని పరివర్తనలు అవ్వడం వల్ల మీ బిజినెస్ లోపల కొద్దిగా వ్యాపారం ఏదైతే ఉందో కాస్త కుశలమ లోపల కనబడుతుంది.
కుశలం అని చెప్ప ముఖ్య ఉదాహరణ ఏంటంటే ఏపీ లోపల, ఆంధ్రప్రదేశ్ లోపల, రాష్ట్రం లోపల ప్రభుత్వం మారడం వల్ల కొన్ని అవకాశాలు, కొన్ని మీకు సబ్సిడీస్ లోపల కొన్ని బాగా అయితే కనబడుతున్నాయి. కాస్త పరిచయం అని అనుకోండి, what ever that ఏదైనా మీద అనుకోండి, కానీ వ్యాపారస్తులకి అనుకూలమైన స్థితి అయితే రాబోయే రోజుల్లో సింహరాశి వారికి తప్పకుండా ఉండబోతుంది. విద్యార్థులకు కనుక చూసుకుంటే ఎవరైతే సింహరాశి విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి మరింత దిగులు పడే అవసరం లేదు. సింహరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఒక విషయం చాలా జాగ్రత్తగా కెరియర్ మార్పు చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా మార్పు చేయండి. కెరియర్ లోపల మార్పు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా. ఎందుకు అలా చెప్తున్నా? మీ భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు, మీ అదృష్టాధిపతి మీ అదృష్ట స్థానంలో ఉన్నాడు, కానీ శని మూడో దృష్టితో చూస్తున్నాడు. శని మూడో దృష్టితో మీ అదృష్టం అంటే మీ భాగ్యాధిపతి చూస్తున్నాడు అని మీ చతుర్థాధిపతి కూడా శనితో సంబంధం ఉంది. మీ మనకారకుడు కుజునితోటి కూడా శనితో సంబంధం ఉంది. కాబట్టి ఎలాంటి విషయాల లోపల మార్పు తీయకండి విద్యార్థులు. కెరీర్ లోపల ఎలాంటి రకమైన మార్పులు చేయకండి. ఉన్న దాని లోపలనే చాలా ఫోకస్ ఎక్కువ చేయండి, ఎక్కువ అడ్వాన్స్ కాండి, ఎక్కువ అడ్వాన్స్ కావండి. ఒక విషయం మీరు చాలా ప్రయత్నించండి. ఇక్కడ చతుర్థాధిపతి పైన, చతుర్థాది భావం పైన శని సంబంధం ఉండడం వల్ల కాస్త మీకు దక్కాల్సిన ఏవైతే ఉంటాయో కాస్త టైం పట్టుద్ది, కానీ తప్పకుండా దీని ప్రభావం మీకోసం అనుకూలంగానే ఉండి తీరుద్ది. విద్యార్థులు కెరీర్ లోపల ఎలాంటి రకమైన మార్పు చేయకండి. కొత్త అడ్మిషన్ గురించి కనుక మీరు ప్రయత్నించినట్లయితే తప్పకుండా మీరు అనుకున్న చోటు సీట్స్ తప్పకుండా రాబోతున్నాయి. కాస్త ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇక అదృష్టం కనుక చూసుకున్నైతే సింహరాశి వారికి అదృష్టపరంగా ఈ 15 రోజులు ఎలా ఉండబోతున్నాయి? ఈ ఓవరాల్ గోచరం లోపల గ్రహస్థితి పరిశీలించిన తర్వాత సింహరాశి వారికి అదృష్టం 85% ఉండబోతుంది. 85% అదృష్టం సింహరాశి వారికి ఉండబోతుంది. కేవలం సప్తమ స్థానంలో శనిదేవుడు, అష్టమ స్థానం రాహు మీకు కాస్త భయం ఎక్కువ పెడతాడు. మళ్ళీ చెప్తున్నా, సప్తమంలో శని, అష్టమంలో రాహు మీకు చాలా భయం పెడుతుంటాడు. మీకు అంటే ఒకటి పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉన్నా కూడా, వాతావరణం పాజిటివ్ ఉన్నా కూడా మనసులో ఏదో ఒక రకమైన కాస్త దిగులు తప్పకుండా ఉండి తీరుద్ది. నేను దీనికోసం ఇతపూర్వం కొన్ని జూన్ లోపల చేయాల్సిన పరిహారాలు సింహరాశి వారికి మన యూట్యూబ్ ఛానల్ లోపల చెప్పడం జరిగింది. అవి కనుక మీరు చేసినట్లయితే ఇది అంత భయం అయితే మీకు ఎక్కువగా పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ 15 రోజుల కోసం ఈ గ్రహస్థితి సింహరాశి వారికి ఇలా ఉండబోతుంది. ఇక నెక్స్ట్ మంత్ ఎలా ఉండబోతుంది మనం తర్వాత సింహరాశి వారికి తెలుసుకుందాం. కానీ నా తరపు నుంచి మీకోసం బెస్ట్ ఆఫ్ లక్. శ్రీమాత్రే నమః.